అందరికీ నమస్తే అండి. అమరావతి వేశ్యల రాజధాని, అమరావతి ఆ కామెంట్ ఎంత దుమారం రేపింది, 2 రోజులుగా రాష్ట్రంలో రాజకీయ రగడ ఎలా ఉంది అనేది మనం కూడా చెప్పుకున్నాం. సో దాని మీద కంటిన్యూ ఫాలోఅప్స్ అంశాలు ఏంటనేది వీడియోస్ చేస్తూనే ఉన్నా. సో ఇప్పుడు తాజాగా ఈరోజు ఇందాకే పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యారు మధ్యాహ్నం, అండ్ దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా ఇందాకే రెస్పాండ్ అయ్యారు. ఇద్దరు కూడా చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారేమో ఇది కుట్ర భాగం, ఇది కుట్ర అనేది మేము అనుమానిస్తున్నాము, వాళ్ళకి కావాలని ఒక ప్రాంత మహిళలను రెచ్చగొడుతున్నారంటే ఏదో దీనిలో ఒక ఇంటెన్షన్ ఉన్నట్టు అనుమానిస్తున్నాము, దీని మీద ఖచ్చితంగా సీరియస్ యాక్షన్స్ ఉంటాయి, ఆల్రెడీ పోలీసులకు చెప్పాము అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అదే కోణంలో చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. దీని మీద క్రిమినల్ చర్యలు ఉంటాయి, ఎవరిని వదిలిపెట్టము అని చెప్పుకొచ్చారు. అమరావతి మీద బురద జల్లడానికి చూస్తున్నారు, కావాలని విషం చిమ్ముతున్నారు, ఇటువంటి ఆలోచన ఉన్న వాళ్ళని, ఈ భావజాలం ఉన్న వాళ్ళని వదిలిపెట్టమని చెప్పుకొచ్చారు. సో దీని మీద ఆల్రెడీ పోలీసులకు ఆదేశాలు వెళ్ళాయి. హోంమంత్రి అనిత గారు కూడా చెప్పారు, పోలీసులకు చాలా సీరియస్గా చెప్పారు. ఆల్రెడీ వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్లు వచ్చాయి, కొంతమంది లెటర్లు కూడా రాస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జరుగుతున్నాయి. సో ఇక్కడ పోలీసుల టాస్క్ ఏంటంటే అసలు దీని వెనక ఏమైనా కుట్రకోణం ఉందా, కేవలం వీళ్ళిద్దరే మాట్లాడారా, వీళ్ళిద్దరిని ఎవరైనా అలా మాట్లాడమని పురమాయించారా, ఎవరైనా స్క్రిప్ట్ ఇచ్చారా అనేది తేలాల్సి ఉంది. సో అంటే ఇక్కడ మాట్లాడిన కృష్ణరాజు గారు, డిబేట్లో ఉన్న కొమ్మినేని శ్రీనివాస్ గారు ఈ డిబేట్కు ముందు ఎవరెవరితో మాట్లాడారు, వాళ్ళ ఫోన్ కాల్ డేటా ఏంటి, ఎవరెవరిని కలిశారు అనేది ఇప్పుడు పోలీసులు లాగాల్సి ఉంది. సో దీనికి సంబంధించి అంటే తీగ లాగితే డొంక కదులుద్ది, అలా తీగ లాగాలి అంటే విచారణకు పిలిపించాలి. ఇక్కడ సాక్షి వైసీపీ వర్షన్ ఏంటంటే అసలు అందులో మాట్లాడింది కృష్ణరాజు, సో అతన్ని మీరు అరెస్ట్ చేసుకోండి లేదా అతని మీద చర్యలు తీసుకోండి, అతనికి సాక్షి మీడియాకి సంబంధం లేదు, అవన్నీ అతని వ్యక్తిగత వ్యాఖ్యలు, సో దానికి వైసీపీకి సంబంధం లేదు, కావాలని మీరు మా మీద అంటగట్టాలని చూస్తే మేము ఊరుకోము అని చెప్తున్నారు. అది వైసీపీ వాళ్ళ వెర్షన్. ఇప్పుడు చేబ్రోలు కిరణ్ ఒక ఛానల్లో కూర్చొని మాట్లాడితే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేశారు తప్ప ఛానల్ నిర్వాహకులను అరెస్ట్ చేయలేదు, ఛానల్ మీద కేసు నమోదు చేయలేదు, ఓన్లీ కిరణ్ మీద కేసు నమోదు చేశారు. అలాగే ఇక్కడ కృష్ణరాజు మాట్లాడాడు కాబట్టి కృష్ణరాజుని అరెస్ట్ చేయాలి, సాక్షి మీడియాకి యాంకర్కి సంబంధం లేదు అంటారు. కానీ చేబ్రోలు కిరణ్ మాట్లాడింది ఒక కుటుంబం మీద, ఒక మహిళ మీద, అవి తప్పుడు కామెంట్లే, కానీ ఒక కుటుంబం ఒక మహిళ మీద. కానీ ఇక్కడ కృష్ణరాజు గారు మాట్లాడింది ఒక ప్రాంతం మీద, ఒక రాజధాని మీద, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మీద, ఒక వ్యవస్థ మీద, ఒక రాష్ట్ర భవిష్యత్తు బ్రాండింగ్ మీద మాట్లాడారు. కాబట్టి ఇది కుట్రకోణం జరిగిందేమో అనేది పోలీసులు అనుమానం. సో ఆల్రెడీ దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తున్నారు. కృష్ణరాజు గారిని ఫస్ట్ తీసుకుంటే ఆయన ఫోన్ కాల్ డేటా తీస్తే, ఆయన మొత్తం డీటెయిల్స్ అన్నీ తీస్తే, ఆయనతో ఆయన ఇది మాట్లాడడానికి ముందు ఒక 1 వీక్ ఎవరెవరిని కలిశారు, ఎక్కడెక్కడ ఎవరిని కలిశారు, ఈ స్క్రిప్ట్ ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది, ఆయన ఫోన్ కాల్ డేటా ఏంటి, వాట్సాప్ హిస్టరీ ఏంటి, ఇదంతా కూడా బయటకు వస్తాయి. ఇదంతా బయటికి తీయడానికి పోలీసులు రెడీ అవుతున్నారు. ఇది ఒకవైపు ఇలా ఉండగా అసలు ఈ కుట్రలో ప్రధాన భాగస్వామిగా ఉన్న సాక్షి మీడియానే కదా, సో వాళ్ళే స్క్రిప్ట్ ఇచ్చి అలా మాట్లాడిస్తున్నారేమో. సో అందుకని సాక్షి మీడియాని ఉన్న పలంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏమీ చేయలేవు. మహా అయితే ఎంఎస్ వాళ్ళకి చెప్పి ఫైబర్ నెట్లో ఆపించగలరు, అంటే రాకుండా ఆపించగలరు తప్ప ఇంక అంతకుమించి దాన్ని మూసేసే హక్కు అయితే ఉండదు. సో దాన్ని మూసేయాలని ఏమైనా అసెంబ్లీలో బిల్లు పెట్టి తీర్మానాలు చేసి అలా అసెంబ్లీ పవర్ వాడితే వాడాలి తప్ప అంతకుమించి ఉండదు. కానీ అసెంబ్లీలో కూడా పెట్టలేరు. సో దానికి ఒకసారి న్యూస్ ఛానల్ లైసెన్స్ వచ్చిన తర్వాత ఆ లైసెన్స్ రద్దు చేయించడం చాలా కష్టం. ఆ లైసెన్స్ రద్దు చేయాలి అంటే వాళ్ళు సంఘ విద్రోహ చర్యలకు పాల్పడుతున్నారని, దేశానికి నష్టం కలిగిస్తున్నారని, ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్నారని ఇలా చాలా అంశాల్లో వాళ్ళ మీద నిరూపించాలి. అవన్నీ నిరూపిస్తే అప్పుడు మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్కి తగిన ఆధారాలు ఇస్తే వాళ్ళు దాన్ని పరిశీలించి లైసెన్స్ రద్దు చేస్తారు. కానీ అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఒకవేళ వాళ్ళు లైసెన్స్ రద్దు చేసినా వీళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టులు చాలా సీరియస్గా తీసుకుంటాయి. ఒక న్యూస్ ఛానల్ యొక్క లైసెన్స్ రద్దుని కోర్టులు చాలా సీరియస్గా తీసుకుంటాయి. అప్పుడు ఇమీడియట్గా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాక్షికి అనుకూలంగా తీర్పిచ్చారనుకోండి, అది వాళ్ళ కొండంత బలం అవుద్ది. కాబట్టి సాక్షిలో వస్తున్న వాటిలో కుట్ర కోణాన్ని ఛేదించాలి. దానిలో సాక్షి మీడియా మేనేజ్మెంట్ పాత్రని పోలీసులు ధృవీకరించాలి. దానికి సంబంధించిన ఆధారాలు తీసుకోవాలి. వాటితో కేంద్రానికి ఫిర్యాదు చేయాలి. అప్పుడు కేంద్రం తీసుకునే చర్యలు ఎలా ఉంటాయి అనేది చూడాలి. అంటే ఇదంతా కూడా చాలా పెద్ద ప్రొసీజర్. అందుకే మీడియాలు అన్నాక ఒక పార్టీకి వ్యతిరేకంగా ఉంటాయి, ఒక పార్టీకి అనుకూలంగా ఉంటాయి. సో ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ వ్యతిరేక మీడియాలు వీళ్ళు నాకు వద్దు, వీళ్ళని మూయించేద్దామంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆ రైట్స్ ఏ ప్రభుత్వానికి ఉండవు. ఎందుకంటే కోర్టులు మీడియాకి సంబంధించిన కేసుల్లో మాత్రం చాలా సీరియస్గా వ్యవహరిస్తాయన్నమాట. వన్స్ ఒక ఛానల్ తాలూకా లైసెన్స్ రద్దు చేశారు అంటే కేంద్ర హోమ్ మినిస్ట్రీతో పాటు మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్తో పాటు పిఎంఓలో కూడా పెద్ద పెద్ద దస్త్రాలు కదలాల్సి ఉంటుంది. వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళి సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది, సుప్రీంకోర్టులో సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. అంత గట్టి రైట్స్ ఉన్నాయి, అంత గట్టి చట్టాలు ఉన్నాయన్నమాట. 1951లో వర్ణించిన చట్టాల నుంచి ఉన్నాయి. కాబట్టి ఇది సాక్షి మీడియా విషయంలో పరిశీలన జరుగుద్ది, పరిశోధన జరుగుద్ది. వాళ్ళ పాత్ర నిర్ధారణ అయితే కేంద్రానికి ఒక ఫైల్ పంపిస్తారు. అప్పుడు కేంద్రం చేతిలో నిర్ణయాధికారం ఉంటుందన్నమాట, ఏం చేయాలి అనేది. Thank you.